Three pieces sets. జనరల్గా అయితే త్రీ పీస్ సెట్స్లో మనకి కుచ్చిళ్ళ ప్యాటర్న్స్, లేకపోతే సపరేట్గా ఓన్లీ టూ పీస్ సెట్, మళ్ళీ దానికి దుపట్టా సెట్ చేసుకోవడం, ఇట్లాంటివన్నీ ఉంటాయి. కానీ నేను ఇక్కడ కొన్ని మన హౌస్ ఆఫ్ నివి పేజ్ నుంచి కొన్ని dresses ని అయితే యాక్చువల్గా ఇంకేమైనా ఉన్నాయా ఇంకేమైనా ఉన్నాయా అనే క్వశ్చన్స్ వినడం వల్ల ఫుల్ వీడియో చేయాల్సి వస్తుంది. లేకపోతే ఒక్కొక్క dress ని చక్కగా వేసుకొని మీకు చూపించి ఆ లుక్ ఏంటి మీకు అర్థమయ్యేలా చెప్పాలనేది మా కాన్సెప్ట్. బట్ అలా కూడా ట్రై చేస్తాం. ఈ లోపు ఎవరికైనా ఎమర్జెన్సీ ఒక ఫోర్ ఫైవ్ dresses కావాలంట, లేకపోతే వాళ్ళు అబ్రాడ్కి పంపించుకోవాలి, షిప్పింగ్ కావాలి, సో ఉన్నాయి పంపించండి అంటే ఫోటోస్ మేమేం తీయలేదు. అందుకని వాళ్ళ కోసం ఈ ఫుల్ వీడియో మీకు యూజ్ అయితే యూజ్ చేసుకోండి, ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. ఇప్పుడు నేను వేసుకున్న dress స్టైల్ మనకి ట్రెడిషనల్గా ఈ టైప్ ఆఫ్ లుక్లో కావాలి ప్రసన్న మాకు కూడా అనుకుంటే ఇలా ఉన్నాయి. అసలు త్రీ పీస్ సెట్లో ఏమున్నాయి అనేది మనం ఒక్కొక్కటిగా చూద్దాం. ఇప్పుడు నేను వేసుకున్న dress ని ఆల్రెడీ ఒక సింగిల్ వీడియో తీయడం జరిగింది, మీరు షార్ట్స్లో ఫుల్ లుక్ కూడా చూసుకోవచ్చు. ఇది ఒకటి త్రీ పీస్ సెట్లో చక్కగా మనకి మనం డోలా సిల్క్ టైప్ ఫ్యాబ్రిక్ అని కూడా మనం అనుకోవచ్చు, బట్ మల్చందేరిలానే ఉంది సేమ్ క్లాత్ అంతా మంచి రా సిల్క్ అనుకోండి. ఇంకా మీకు రా సిల్క్ షైన్ ఎలా ఉంటుంది అలా ఉంటుంది. ఇది ప్రింట్ మనకి నెమళ్ళు వచ్చేసాయి. అండ్ నెక్ కూడా చక్కగా మనకి వర్క్ ఇచ్చేసాడు. అండ్ హ్యాండ్స్కి మళ్ళీ ప్యాక్ ఇవే పీకాక్స్. ఇది వచ్చేసి టాప్. మీకు కంప్లీట్గా మీరు ఓపెన్ చేస్తే మీరు లుక్ చూడొచ్చు. అండ్ ఏమేమి ఉన్నాయి కలెక్షన్ అనేది వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మన హౌస్ ఆఫ్ నివి పేజ్కి కానీ లేదు అంటే వాట్సాప్ నెంబర్కి కానీ మీరు మెసేజ్ చేయొచ్చు. ఇది ప్యాంట్. నెక్స్ట్ దుప్పటా. దుప్పటాస్ మాత్రం చాలా గ్రాండ్గా అసలు భలే ఇచ్చాడండి, చాలా బాగున్నాయి. కరెక్ట్గా మనకి మనకి ఎంతవరకు లెంత్ అవసరమో అంతే ఇస్తున్నాడు. మరీ ఎక్కువగా ఉన్నా కూడా క్యారీ చేయడం చాలా కష్టం, కానీ ఇక్కడ మాత్రం ఎంత బాగుందో పర్ఫెక్ట్గా మన చేయికి సరిపడా అంత. కలర్ కాంబినేషన్ చూస్తున్నారా, ఇటు ఇటు మనకి డిజైనింగ్ చాలా బాగా చేశారు. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. ప్రతి dress ని కూడా నేను ఒక స్క్రోల్ చేస్తూ ఒక ప్రైస్ ఇచ్చేస్తాను. ఆ ప్రైస్ అండ్ కాంటాక్ట్ నెంబర్ కంటిన్యూగా ఉంటుంది. ఆ ప్రైస్ మీకు యాడ్ చేస్తాను. మీరు మన వాళ్ళకి మీకు ఓకే అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి నాకు ఇది కావాలి అని చెప్పి మీరు చేయాల్సిన ఒకటే పని, ఫోన్పే కానీ గూగుల్ పే కానీ దేనికి చేయాలి అని అడిగితే సరిపోతుంది అంతే. మిగతా డీటెయిల్స్ అన్ని నేను మీకు ఇచ్చేస్తాను. కొరియర్ ఉందనుకోండి, కొరియర్ అడ్రస్ మీరు అలా చెప్పేయండి. ఇది కూడా మనం వీడియో చేసాము. ఇది మనకి సింగిల్గా నెక్కి చిన్నగా అంతా వర్క్ లాగా ఇచ్చేసి ప్లెయిన్ స్లీవ్లెస్ లాగా మీరు యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది ప్యాంట్. ప్యాంట్కి కూడా మనకి చక్కగా బార్డర్కి డిజైన్ ఇచ్చేసాడు. సో ఇదన్నమాట. నెక్స్ట్ దీనికి మరి స్లీవ్లెస్ వేసుకోలేం ప్రసన్న అనుకున్న వాళ్ళకి చక్కగా మనకి ఓవర్ కోట్ అనమాట. చిన్న బటన్ కూడా ఇచ్చాడు ఇక్కడ. ఇది ఓవర్ కోట్, ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి నేను వేసుకున్న dress యాజ్ it is అండి, సేమ్ నో చేంజ్ ఇందులో. అసలు ఎంత బాగుందండి, ఎంత క్లాసీగా, ఎంత యూనిక్గా, అసలు ఇంత మంచి దుప్పటా ఇచ్చి ఇంత మంచి ప్రైస్కి మీకు ఇది వస్తుంది అంటే అసలు నా నేనైతే మన బొటిక్ నుంచి తీసుకొని వచ్చి అక్కడ కస్టమైజేషన్కి ఇస్తే తీసుకొచ్చి ఇక్కడ సేల్ చేస్తున్న ఫీలింగ్ వచ్చింది నాకు ఈ dress సెట్ మాత్రం. నేను వేసుకుంది కూడా అదే మెయిన్ రీజన్, చాలా బాగుంది. అంటే నాకు బొటిక్ బాడీ మీద మనమే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తీసుకొని వేసుకుంటే ఎంత బాగుంటుందని ఫీల్ బాగుంటుంది కదా, సో అందుకు ఇది మనకి pant fabric too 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 comfort అసలు. నెక్స్ట్ ఇప్పుడు నేను వేసుకున్న దాంట్లో ఇది డార్క్ పింక్, సో నెక్స్ట్ ఇవి మన వాళ్ళకి ఇచ్చేద్దాం, ఫోల్డ్ చేసేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది కూడా నేను ఒకటి షార్ట్ చేశాను, మీరు లుక్ చూడండి అందులో. మళ్ళీ కంటిన్యూగా పెడుతూనే ఉంటాము. కాకపోతే ఏంటి అంటే మీరు అడిగే టైంకి స్టాక్ ఉండకపోవచ్చు, అందుకే మీరు ఎవరైనా చూస్తే మాత్రం వెంటనే తీసుకోవడానికి ట్రై చేయండి. మన హౌస్ ఆఫ్ నివి ఇన్స్టా పేజ్లో పిక్స్ కూడా పెట్టేస్తున్నాం మేము, చేసినవి తీసుకున్న పిక్స్ అన్ని ట్రయల్స్ పిక్స్ పెట్టేస్తున్నాము. సో దాన్ని బట్టి మీరు చూస్ చేసుకొని తీసుకోండి. చాలా బాగున్నాయి, మన బాడీకి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ లాగా. ప్రసన్న మరి అన్ని చిన్న సైజెస్ చూపిస్తున్నావు అనే ఫీలింగ్లోకి వెళ్ళకండి, ఇందులో అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. మనకి డబల్ ఎక్స్ఎల్ వరకు. ఇందులో బ్లూ ఉంది, బ్లూ కూడా ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి వైన్ కలర్, డార్క్ వైన్ కూడా కాదు, డార్క్ వైన్ బ్రింజల్ కలర్ ఆ టైప్లో ఉంది, చాలా బాగుంది. మనకి దుప్పటా కూడా ఒక పెయింట్ ఇచ్చి ఆ పెయింట్ మీద మళ్ళీ కాంతా వర్క్తో హైలైట్ చేశారు. నెక్స్ట్ ప్యాంట్ సేమ్ మనకి ప్లెయిన్ స్ట్రైట్ ప్యాంట్ సేమ్ ఫ్యాబ్రిక్తో వస్తుంది, చాలా బాగుంటుంది. నేను వేసుకుని మరీ చెప్తున్నాను మీకు, ఒట్టిగా అయితే చెప్పట్లేదు. నన్ను ట్రస్ట్ చేసే పీపుల్ మన పేజ్లో చాలా మందే ఉన్నారు. సో వాళ్ళ కోసమైనా నేను కూడా తెచ్చిన ఫ్యా కొన్ని మాకు నచ్చనివి మేమైతే రిటర్న్ చేసినవి కూడా ఉన్నాయి. మాకు స్టాక్లో ఓకే, ఈ బడ్జెట్కి ఫ్యాబ్రిక్ ఓకే, ఇది పెట్టొచ్చు, ఈ క్వాలిటీ బాగుంది అని మేము ట్రయల్ వేసుకున్నాక వాళ్ళకి చెప్పాం కాబట్టి మన పేజ్లో ఫస్ట్గా స్టార్ట్ చేస్తున్నామని చెప్పి వాళ్ళు కూడా మన మనల్ని ఎక్స్క్యూజ్ చేశారు. ఇది మొత్తం కాంతా వర్కే, జాకెట్ స్టైల్. అండ్ ఇందాక నేను గ్రీన్ చూపించాను కదా, గ్రీన్లో మీకు ఇది ఆరెంజ్ సేమ్ ప్లెయిన్, దానికేమో నెక్కి డిజైన్ వచ్చింది, ఇది సెల్ఫ్ మనకి ప్లెయిన్ ఇచ్చేసారు, బాగుంది కదా. అండ్ ప్యాంట్ కూడా ప్లెయిన్, ఇది కంప్లీట్ ప్లెయిన్ సెట్. మీరు దీన్ని ఒకవేళ నేను స్లీవ్లెస్ వేస్తాను అనుకునే వాళ్ళకి మాత్రం బెటర్ ఆప్షన్ ఏంటంటే దాని మీద ఏదైనా గ్రాండ్ దుప్పటా వేసుకోవచ్చు మీరు. సెట్ అయిపోతుంది. దీనికి జాకెట్ చూస్తారు కదా. నెక్స్ట్ మళ్ళీ నేను వేసుకున్న టైప్లోనే ఇది జామ్దానిలో ఎంత బాగుందో అండి. రీసెంట్గా మన యూట్యూబ్ షార్ట్స్లో బొటిక్లో కూడా మనము స్టిచ్ చేసి కస్టమైజ్ కస్టమైజ్ చేసి మనం డెలివరీ ఇచ్చాం క్లయింట్కి, అబ్రాడ్ వాళ్ళకి. అదే ఇప్పుడు మనకి డైరెక్ట్ స్టిచ్ అయ్యి వచ్చింది. ఫ్యాబ్రిక్ ఎంత బాగుందండి, చాలా కూల్ అండ్ కామ్, అసలు యూనిక్ లుక్ ఉంది. ప్యాంట్ కూడా చాలా బాగుంది అని చెప్పడం కోసం నేను మీకు తీసి చూపిస్తున్నాను. ఖాదీ ఎలా ఉంటుంది మనకి మెటీరియల్ అలా ఉంది ప్యాంట్, చాలా బాగుంది. అండ్ దుప్పటా చూడండి అసలు ఎంత హెవీగా ప్రింటెడ్ ఇచ్చేసాడో, మళ్ళీ బార్డర్ కూడా. సో టూ సైడ్స్ మనకి ఇదే డిజైనింగ్ వస్తుంది, మనకి ఇలా బూటీస్, చాలా పర్ఫెక్ట్ కలర్ కాంబినేషన్ ఇచ్చేసాడు. ఇది వచ్చేసి లావెండర్ కలర్, సరే ఇది కూడా చాలా బాగుంది. నేను వేసుకున్న టైప్లోనే ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి ఇంకొకటి సేమ్ మనకి పీచ్లో. జనరల్గా అయితే ఇది ఇలా ఉంది అది అలా ఉంది అని చెప్పేసి టకాటకా ఒక షార్ట్లో ఒక వీడియో మనం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టి కూడా పోస్ట్ చేసేసుకోవచ్చండి. కానీ ప్రతి ఒక్కరికి అర్థం అవ్వాలి అని చెప్పేసి నేను కొంచెం మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ కూడా చెప్తున్నాను. బట్ మీకు బడ్జెట్స్ అక్కడ వేసిన తర్వాత ఓకే ఈ బడ్జెట్ నేను పెట్టుకోగలను అనుకున్న వాళ్ళు మాత్రం నేను గ్యాలరీలో సేవ్ చేసుకుంటాను తర్వాత అడుగుతాను అంటే మాత్రం ఖచ్చితంగా మీకు ఐటెం దొరకదండి. మన క్లయింట్స్ ఎంతో మంది ఉన్నారు తీసుకునే వాళ్ళు. అందుకు కింద మనకి మంచిగా పర్పుల్ కాంబినేషన్తో peach and purple blue combination lavender కాంబినేషన్తో ఈ సెట్ ఇచ్చేసాడు. Brown colour pant and dupatta మీకు ఇప్పుడు చూపించేస్తాను కదా, మళ్ళీ మన ఆడవాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం ఇది same design but colour combination ఇలా బూటీస్ వచ్చేసి.
ఇది ఒక సెట్. నెక్స్ట్ ఇది కూడా మనం వీడియో చేసేసాము. షార్ట్ అప్లోడ్ అయ్యే టైంకి ఎప్పుడు ఉంటుందో తెలియదు నాకు. సో డిపెండ్స్ అనమాట, మన ఫుల్ వీడియో అయితే వచ్చేస్తుంది. అసలు ఎంత గ్రాండ్గా ఇచ్చాడో చూడండి. ఒక ఎంబ్రాయిడరీ మిషన్ మీద మనమే ఒక ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసి దీనికి కలర్ పర్ఫెక్ట్గా సెట్ అయ్యేలాగా మనమే పేస్టల్ కలర్స్లో సెట్ చేసుకున్నట్టుగా ఎంత బాగుందో. మనకి కింది వరకు ఈ వర్క్ ఉంటుంది. మళ్ళీ నెక్ దగ్గర మనకి మిడిల్ పార్ట్లో చిన్ని బోర్డర్ లాగా. సో దీనికి దుప్పటా ఆర్గాంజా, సాఫ్టెడ్ ఆర్గాంజాతో ఇవ్వడమే కాకుండా మనకి ట్రాన్స్పరెంట్గా వర్క్ కూడా హైలైట్ చేశాడు. ఫ్యాన్సీగా చిన్న చిన్న పార్టీస్కి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి స్ట్రైట్ ప్యాంట్. చూసారు కదా, ఇది కూడా చాలా బాగుంది. ప్రైస్ డీటెయిల్స్ అయితే క్లియర్గా ఇస్తున్నాను. ఇంకా మళ్ళీ స్పెషల్గా మీరు ప్రైస్ అడగక్కర్లేదు. ఒకవేళ మీకు వాట్సాప్లో కానీ ఇన్స్టా పేజ్లో కానీ మన వాళ్ళు మీకు రెస్పాండ్ అవ్వట్లేదా, వెంటనే వెంటనే మీరు ఒక కామెంట్ పెట్టేయండి, మాకు రెస్పాండ్ అవ్వట్లేదు, ఇది ఇది కావాలి మాకు ఖచ్చితంగా. ఎందుకు అంటే ప్రైస్ ఇచ్చేస్తున్నాము, నెంబర్ ఇచ్చేస్తున్నాము, ఇంకా స్పెషల్గా మీరు ఎంక్వైరీ చేయాల్సింది ఏది లేదు. సైజెస్ అయితే డబల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి. అప్పుడు మీరు ఈ సైజ్ అవైలబుల్ అని అడిగితే సరిపోతుంది. ఓకే, మీకు ప్రైస్ ఓకే అయితేనే కదా వెంటనే మీరు పింగ్ చేస్తారు. ఇది కోటా. కోటా అయితే అసలు కోటా కానీ జార్జెట్ కానీ కొన్ని క్లాత్స్ కలంకారీ కానీ ఇలా లైఫ్ టైం అనమాట. ఎన్ని తరాలు పోయినా కూడా ట్రెండ్ అవుతూనే ఉంటుంది ఈ ఫ్యాబ్రిక్. మనకి చక్కగా మనం డ్రెస్ మెటీరియల్స్ కూడా చూపించాం కొన్ని ప్రమోషన్స్ చేసినప్పుడు అలాంటి వాటిలలో. ఇప్పుడు మనకి ఇది చూడండి, డైరెక్ట్ మనకి పీస్ రెడీ అయిపోయి దుప్పటా కూడా చాలా గ్రాండ్గా ఇచ్చేసాడు. అసలు ఎంత మంచి వర్క్ ఇచ్చి దీని మీద అదే మనం మగ్గం వర్క్ చేయాలంటే నిలబడదు. కానీ చూడండి ఎంత బాగుందో, మొత్తం butterflies and flower pattern, self colour pant కూడా మనకి సెల్ఫ్, మంచి కాటన్ అండి, మల్ కాటన్ ప్యాంట్ ఇచ్చేసారు మనకి, చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ నేను వేసుకున్నదే సేమ్ లార్జ్. సో నేను వేసుకుంది మీకు ఆల్రెడీ ఇందాక వేరే కలర్ చూపించా పింక్, అది as it is model same pattern. దీంట్లో స్పెషల్గా చూసేది ఏం లేదు. బట్ ఇది మాత్రం ఎంత బాగుందంటే అండి, ఎన్ని ట్రై చేసామో బయట ఇండోర్ అవుట్డోర్ లాగా ఎన్ని తిప్పలు పడ్డామో ఈ కలర్ రావడానికి, బట్ రాలేదు. dress లుక్ మాత్రం షార్ట్ అప్లోడ్ అవుతుంది మీకు, డిజైన్ మాత్రం మీరు చూసుకోండి. మంచి గ్రీన్, ఇది మంచి రామా గ్రీన్, రామా గ్రీన్ కూడా కాదు, bottle green Rama green mix అయిపోయింది డార్క్. సో ఇక్కడ నుంచి మనకి డిజైన్ ఇలా ఇచ్చుకుంటూ వెళ్ళాడు. అండ్ నెక్ కూడా మంచి మగ్గం వర్క్ ఇచ్చాడు. అది ఇవ్వడమే కాకుండా పోచంపల్లి బోర్డర్ ఇచ్చేసి దుప్పట అంతా కూడా ఎంత పెద్దగా వచ్చిందో అండి, చున్నీ కూడా చాలా బాగుంది. ఆల్రెడీ ఇది ట్రై చేసామని చెప్పాను కదా, అందుకే నేను మీకు చెప్తున్నాను ఎలా ఉంది ఏంటి అని. అండ్ చక్కటి స్ట్రైట్ ప్యాంట్, మంచి కంఫర్ట్ ఫ్యాబ్రిక్ ఇది. జనరల్గా మనము ఎన్నో వేలు పెట్టి పోసినా కూడా కొన్నిసార్లు మనకి ప్యాంట్స్ అనేవి రావండి. ప్యాంట్స్ మాత్రం మేము మంచి క్వాలిటీ ఉన్నవే చూసి తీసుకున్నాము. ఎందుకు అంటే ఇవే మేము వేసుకోవాలి, ఫ్యూచర్లో మేము కూడా వేసుకుంటాము. నేను ఎన్ని వీడియోస్లో వేసుకుంటాను ఫ్యూచర్లో చూడండి, మన డ్రెస్లు మనం కూడా వేసుకుంటాం. అంటే మనకి కంఫర్ట్ ఉందా లేదా అని చూసుకున్నప్పుడు అవతల క్లయింట్ కూడా కంఫర్ట్ ఉండాలనేది మెయిన్ కాన్సెప్ట్. బట్ కొంతమందికి ఈ బడ్జెట్ పిండి కొద్ది రొట్టె అండి, మీరు ఇంత బడ్జెట్ పెడుతున్నారంటే ఆ బడ్జెట్కి తగ్గ వర్త్ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఇప్పుడు ఈ dress జామ్దానీలో ఇది ఒక కలర్ ఎంత బాగుందండి. ఇంగ్లీష్ కలర్స్ ఇవన్నీ, ఇవన్నీ కూడా యూనిక్ లుక్ ఇస్తాయి. హెవీగా ఎలా మెరిచిపోయి ఆ టైప్లో అయితే ఉండవు. మంచి grand and classy look, unique look అండి. ఇంకా మీరు ఆఫీస్ వేర్కి అయితే తిరగలేదు, కాలేజ్ టీచర్స్కి అయినా కూడా చాలా బాగుంటుంది. అండ్ దుప్పట్టా మనం ఆల్రెడీ చూస్తాం కదా ఇందాక. చాలా ఉన్నాయండి, చాలా స్టాక్ ఉంది. బట్ I already పెట్టిన వెంటనే అడిగేస్తున్నారు, ఉంటాయా వెళ్ళిపోతాయా తెలియదు. పోస్ట్ చేసే టైంకి అయితే మీకు సైజెస్ మీరు అట్లీస్ట్ అది నీడ్ ఉన్న వాళ్ళకైనా సరే దొరికితే చాలా బాగుంటుంది అని నా ఫీలింగ్. సో వెంటనే చూసిన వెంటనే కాంటాక్ట్ చేయడానికి ట్రై చేయండి. నేను కూడా మన క్లయింట్స్ అందరికీ లింక్ ఫార్వర్డ్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ కాంట్రాస్ట్ మనకి బ్లాక్ ప్యాంట్ ఇచ్చేసాడు. నెక్స్ట్ వచ్చి ఇది ఇంకా వేయలేదండి, ఇది ఒక షార్ట్ చేస్తాను. ఆ లోపు మరి స్టాక్ ఉంటుందో వెళ్ళిపోతుందో తెలియదు. ఎంత కంఫర్ట్గా ఉందంటే ఈ dress మెటీరియల్స్ ఫ్యాన్స్ కొంతమంది ఉన్నారు నా క్లయింట్సే. సో వాళ్ళకి షేర్ చేస్తే మోస్ట్లీ వాళ్ళే అన్ని పీసెస్ కూడా తీసేసుకుంటారేమో, అంత బాగున్నాయి. చాలా బాగుంది, పర్ఫెక్ట్ అండి. అసలు ఎక్కడా కూడా మీకు ఏ ట్రాన్స్పరెన్సీ ఉండదు. మంచి లైనింగ్ ఇచ్చేసి చాలా బాగా చేశాడు. మనమే బొటిక్లో కస్టమైజ్ చేయించుకున్నాం అనుకోండి, ఇంకా అది గ్యారంటీ. బట్ మీ మెజర్మెంట్స్ ఒకవేళ డౌట్ ఉన్నా కూడా మీరు చెక్ చేసుకోండి. కొంతమందికి ఏంటి అంటే హిప్ మెజర్మెంట్ కొంచెం డిఫరెంట్ వస్తున్న ఫీలింగ్ ఉంటుంది. అప్పుడు మీరు ఏంటంటే ఓ టేప్తో వాళ్ళని కట్స్ ప్లేస్లో కొలవమని చెప్పండి. ఎవరిని, మన హౌస్ ఆఫ్ నివి టీం ఉన్నారండి. మీరు పిఆర్ బొటిక్కి చేసినా కూడా నో యూజ్. ఎందుకు అంటే మాకు ఆ టీం సపరేట్, ఏది సేల్ అయింది, ఏది పేమెంట్ అయిపోయింది, ఏది అవైలబుల్ ఉంది అనేది ఆ పిల్లలే చూస్తారు. మా టీం సపరేట్గా ఉంటారు, వాళ్ళకే తెలుస్తుంది. నన్ను అడిగినా నేను మళ్ళీ నేను ఎప్పుడు రిప్లై ఇస్తానో మీకు తెలుసు కదా. ఆ టైప్ ఆ లోపు అయితే మనకి dress అవైలబిలిటీ ఉండదు. ఇది అయితే చాలా బాగుంది, ఎవరు తీసుకుంటారో. జనరల్గా నేను ఏది పట్టుకొని ఇది బాగుంది అని ఖచ్చితంగా చెప్తే అవి ఎక్కువగా అడుగుతున్నారని నాకు వచ్చాయి ఫీడ్బ్యాక్స్ మనం చేసిన వీడియోస్లో కూడా. బట్ అన్నీ కూడా నేను చాలా ఆ కలర్ కాంబినేషన్ అనేది మీకు అర్థమయ్యేలా చెప్పడానికి ట్రై చేస్తున్నాను. దీని చూడండి ఎంత మంచి కలర్ కాంబినేషన్ ప్యాంట్, అంటే మా హ్యాండ్లూమ్, ఇంకా హ్యాండ్లూమ్ అని మీరు ఫిక్స్ అయిపోవచ్చండి. దుప్పటా బెస్ట్ ప్రైజెస్ అండి. మీరు ఖచ్చితంగా మీరు పెట్టే ప్రైస్కి మాత్రం వర్త్, ఇది నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఖచ్చితంగా మీరు చెక్ చేసుకోవచ్చు. దుప్పటా కూడా చక్కటి చెక్స్తో మంచి ట్రెడిషనల్ దుప్పటా విత్ బ్యూటిఫుల్ కడ్డీ బోర్డర్తో చాలా బాగుంది. చాలా చక్కగా పేరప్ చేశాడు. డిజైనర్కి కూడా మంచి టేస్ట్ ఉంటేనే కదా స్టిచ్చింగ్ అయినా ఏదైనా కూడా. సో చాలా బాగుంది ఇది ఒకటి. అండ్ ఇందాక మనం చూస్తాం కదా ఆల్రెడీ కాంతా వర్క్తో ఉంది అని చెప్పేసి మనం ఇందాక పర్పుల్లో చూసాము. ఇది వచ్చేసి బ్లూ కలర్. సేమ్ మనకి దుప్పటా కూడా మంచిగా వర్క్తో మొత్తం హైలైట్ అవుతుంది. పెయింట్ ఇచ్చేసి పెయింట్ మీద మనకి కాంతా వర్క్తో హైలైట్ చేస్తాడు. చాలా బాగుంటుంది దుప్పటా. అండ్ ఇది టాప్, టాప్ నెక్ మాత్రం ఇలా సింపుల్ మనకి రెగ్యులర్ టాప్స్ ఎలా ఉంటాయో అలాగే, ఎక్కడ మనకి జారడం కానీ అలాంటివి ఉండవు హైనెక్స్ వల్ల. సో చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది మీకు, చాలా బాగుంది ఇది. నెక్స్ట్ ఇంకొకటి డిఫరెంట్గా ఎంత బాగుందో ఇది క్వాలిటీ. మళ్ళీ దీనికి లైనింగ్ వేసాడండి, ఇంత బాగుంది ఫ్యాబ్రిక్ అయినా కూడా దానికి పర్ఫెక్ట్గా ఫినిషింగ్ ఇచ్చి కస్టమైజ్ చేయించుకున్నట్టుగా. దాని నుంచి కన్ను నలుపుతా ఉన్నా కదా నేను వీడియో మొత్తంలో, ఏదో పోయింది చెప్పు మధ్యలో ఏముంది, నా హెయిర్ ఇలా పోయిందంట మా కెమెరామెన్ చెప్పాడు.
సైడ్కి సైడ్కి ఇట్లా అను అట్లా. ఉమ్.
సో మీరు కూడా ఎప్పుడైనా కామెంట్స్ పెట్టండి, అవునక్క మేము కూడా దాని నుంచి అదే అబ్జర్వ్ చేస్తున్నాం అనుకుంటారేమో కింద కామెంట్స్లో. ఇది వచ్చేసి మిర్రర్ వర్క్ చూసారా ఎలా ఇచ్చాడు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకే డిజైన్ సింపుల్గా చేస్తాడండి, సింపుల్గా చేశాడు. అదే మనం మగ్గం మీద ఫిట్ చేయాలంటే ఎంత టైం టేకింగ్ ఇలాంటి సింపుల్ వర్క్స్, బట్ మెషిన్ మీద మాత్రం భలే అయిపోతాయి. ఇది చాలా బాగుంది. మిర్రర్ సెల్ఫ్, ఇంకా ప్యాంట్, ఇది టూ పీస్ సెట్. దీనికి దుప్పటా రాలేదు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. ఇందులో కలర్స్ ఉన్నాయో లేదో తెలియదు, బట్ సైజెస్ అయితే డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి మనకి. ఇది చూడండి, దీనికి కూడా అదే ఎంబ్రాయిడరీ విత్ కాంతా వర్క్తో హ్యాండ్ వర్క్ చేసినట్టుగా మనమే తీసుకొని థ్రెడ్స్ని. చాలా బాగుంది ఫ్యాబ్రిక్, రష్యన్ సిల్క్ టైప్లో ఉంది ఇది. ప్యాంట్ అండ్ దుప్పటా. దుప్పటాస్కి కూడా ఎక్కడ సింపుల్గా వదిలేయకుండా చిన్న చిన్ని బుటీస్ ఇచ్చాడు మల్టీ కలర్లో. క్రీమ్ అండ్ పింకే ఇచ్చినట్టున్నాడు. యా, మల్టీ కలర్, ఇంకొక పీచ్ కలర్ కూడా ఉంది. ఇది ప్యాంట్. నాకు బాగా నచ్చిన దాంట్లో ఇంకొక dress చూపిస్తా, లాస్ట్ dress. ఇది ఎవరు తీసుకుంటారో, నేను పిక్స్ దిగాను, షార్ట్ చేశాను దీంట్లో, చాలా బాగుంది. ఇది సైజు త్రీ ఎక్స్ఎల్ ఉంది, దీంట్లో త్రీ ఎక్స్ఎల్ వరకు ఉంది. కానీ ఇలాంటి డ్రెస్సెస్ మాకు కొన్ని దొరకట్లేదు అనుకున్న వాళ్ళు మాత్రం ఇంత మంచి హెవీ వర్క్ వచ్చి కంఫర్ట్ ఉండి, మాకు చాలా కంఫర్ట్ కావాలి, క్వాలిటీ బాగుండాలి, బడ్జెట్లో కావాలి అనుకున్న వాళ్ళకి, కొంచెం హెల్దీగా ఉన్న వాళ్ళకి ప్లస్ పాయింట్ అనే చెప్తానండి. ఇది చాలా బాగుంది. ఇది నేను కూడా వేసుకొని మరీ చెప్తున్నాను మీకు. ఇదంతా నెక్కి వర్క్ వచ్చేసింది కదా, మధ్యలో చిన్ని లేస్ ఇచ్చి ప్రిన్సెస్ కట్ ప్లేస్లో అలా చేసిందే కాకుండా మళ్ళీ హ్యాండ్స్కి కూడా లేస్ ఇచ్చేసాడు, కింద కూడా బోర్డర్కి లేస్. అదే కాకుండా ఇంకొకటి ప్యాంట్కి కూడా దీనికి డిజైన్ ఉంటుంది. చాలా బాగుంది, చాలా గ్రాండ్గా ఉంది. అంతేకాకుండా మోరోవర్ మనకి చిన్న చిన్ని బుటీస్ దుప్పటాకి. ఇంత కలెక్షన్ని ఎప్పుడెప్పుడు చూపించాలా, ఒక్కసారి అన్ని అప్లోడ్ చేయాలని ఒక ఎగ్జైట్మెంట్తో ఉన్నాం మేమంతా. కానీ అవ్వట్లేదు మాకు, ఎంత చేసినా కూడా ఉన్న షెడ్యూల్ అలా ఉంది. ఈ వీడియోలో చూసిన వాళ్ళు వెంటనే మన వాళ్ళకి కాంటాక్ట్ చేయడానికి ట్రై చేయండి. ప్రతి dress మీకు అవైలబుల్గా ఉంటే మాత్రం వెంటనే రెస్పాండ్ అయ్యి ఇస్తారు. కొత్త టీం, కొత్త పేజ్ స్టార్టింగ్ కాబట్టి మా వాళ్ళు ఊపు మీద మంచిగా వర్క్ చేస్తున్నారు. అండ్ మీకు కూడా రెస్పాన్స్ త్వరగా వస్తుంది. కొన్ని వేలల్లో ఫాలోవర్స్ ఉండి సేమ్ డ్రెస్సెస్ మీకు ఉన్నా కూడా రెస్పాన్స్ అనేది లేక, కొంతమందికి అవైలబిలిటీ లేక, దొరక్క ఆ పీస్ ఎంతో మంది మిస్ అవుతున్నారండి. మన వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యి మీకు ఖచ్చితంగా మీకు dress అందజేయడానికి ట్రై చేస్తారు. కొరియర్స్ కూడా స్పాట్లో వెళ్ళిపోతున్నాయి, చాలా కొరియర్స్ని మేము వేసేసాము. సో ఇలాంటివి కావాలి అంటే house of Nivi Insta page, house of Nivi YouTube page follow అవ్వండి. నెక్స్ట్ ఈ ఫుల్ వీడియోస్ అని మాత్రం మన పిఆర్ బొటిక్ నుంచి ఎందుకు ఇస్తున్నాము అంటే మన వాళ్ళు ఎక్కువ ఉన్నారు కదా, త్వరగా తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇలా ఫ్యూచర్లో అందులో మనకి పెరుగుతూ ఉంటే ఆటోమేటిక్గా అందులో అప్లోడ్ చేస్తూనే ఉంటాం మేము.
Free shipping.
ఇదండి, ఇంకా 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 వీడియోస్ వస్తూనే ఉంటాయి.
Prasanna free shipping.
Yeah, ఇంకొక విషయం, మేమందరం డిసైడ్ అయింది, ఈ ప్రతి కొరియర్కి ఇది ఎవరైతే బుక్ చేసుకుంటారో మేము ఇచ్చే ప్రైస్ ఆఫ్టర్ డిస్కౌంట్ మళ్ళీ వీళ్ళందరికీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం. So free shipping after discount అంటే ఈ మంత్ అంతా ఆఫర్స్ అని చెప్పాను కదా, మేము ఆ మాట నిలబెట్టుకుంటాం. మీరు కూడా ఈలోపు మీరు కొనుక్కోగలిగిన బడ్జెట్లో మీకు డ్రెస్సెస్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కొనుక్కోండి. Stay tune, house of Nivi. Bye bye.